Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో గార్డెన్లో చిన్న చిన్న వర్క్స్ అయితే చేసేసాను. అండ్ అట్లానే garden కొంచెం అప్డేట్ అయితే చేశాను అనమాట. సో ఏం అప్డేట్ చేశాను అండ్ ఎట్లా ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నానో ఈ వీడియోలో షేర్ చేస్తాను. డెఫినెట్గా చాలా యూజ్ అవుతుందండి. చిన్న చిన్న garden tips కూడా మధ్య మధ్యలో ఇస్తూ ఉంటాను. స్టే ట్యూన్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంట్లో Iron వేస్ట్గా పడుందండి. సో దాంతో నేనేం చేశానో ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది అందరికీ కూడా. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రంట్ గార్డెన్లో చాలా వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఈరోజు కంప్లీట్ చేసేద్దామని అనుకుంటున్నా. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, బట్ అస్సలు కుదరట్లేదనమాట. సో హ్యాంగింగ్ పాట్స్ మెయింటెనెన్స్ చేయక చాలా రోజులు అవుతుంది. హ్యాంగింగ్ పాట్స్ ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, ఎట్లాంటి పాట్స్ అయితే బెస్ట్ అని చెప్పి నేను ఒక వీడియో షేర్ చేశానండి. అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది హ్యాంగింగ్ పాట్స్ చెక్ చేసే వాళ్ళకి. ఆ వీడియో కనుక ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా చూడండి. చాలా thanks అండి, అందరూ మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు. నేను డైలీ అన్ని కామెంట్స్ కూడా పక్కా వాచ్ చేస్తాను అండ్ రిప్లై కూడా చేస్తూ ఉంటాను చాలా వాటికి. అండ్ ఒకటి రెండు మిస్ అవుతూ ఉండొచ్చు అంతేనండి.
నా ఛానల్
ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో gardening, cooking, vlogging and travel vlogs ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. అండ్ హోమ్ డెకోర్ వీడియోస్ కూడా వస్తుంటాయండి ఫ్యూచర్లో. So stay tuned. And ఇప్పుడైతే మనం హ్యాంగింగ్ పాట్స్ ఫస్ట్ మెయింటెనెన్స్ చేసేసి నెక్స్ట్ ఇంకా ఫ్రంట్ గార్డెన్కి అయితే వెళ్ళిపోదాము. అండ్ చూసారా, ఇక్కడ నేను మనీ ప్లాంట్ ఒకటి పెట్టాను కదా. సో అది ఆకులన్నీ కూడా కింద ఎండిపోతూ ఉన్నాయన్నమాట. సో ఎండిపోయిన ఆకులన్నీ కూడా రిమూవ్ చేసేసాను. ఎప్పుడు కూడా బ్రైట్ ఇండైరెక్ట్ లైట్లో పెడితే బాగా గ్రో అవుతుంది. అండ్ మనకి కొత్త లీవ్స్ రావాలంటే ఖచ్చితంగా ఇండైరెక్ట్ లైట్ అయితే ఉండాలండి, లేకపోతే గ్రో అవ్వదు, కొత్త ఆకులు రావన్నమాట. మనం ఎలా పెట్టామో అట్లానే ఉంటుంది. మనకి నర్సరీస్లో చెప్తూ ఉంటారు మనకి లైట్ లేకపోయినా పర్వాలేదు అని చెప్పి, బట్ మనీ ప్లాంట్ మాత్రం మనకి లైట్లో ఉన్నప్పుడు మాత్రమే కొత్త లీవ్స్ అయితే వస్తాయి. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసేసి ఫర్న్ ప్లాంట్ అండి. ఫర్న్ ప్లాంట్ నేను ఇది గోవా నుంచి తెచ్చుకున్నాను అనమాట. చిన్న కొమ్మ, అక్కడ అక్కడ ఎక్కడ పడితే అక్కడ ఫర్న్స్ అయితే మొలుస్తూ ఉంటాయి. సో ఈ వెరైటీ అయితే నాకు దొరికిందనమాట. సో అది తీసుకొచ్చి సేవ్ చేసి కొన్నాళ్ళు భూమిలో పెట్టి తర్వాత పాట్లోకి షిఫ్ట్ చేశాను. మంచిగా గ్రో అయింది. బట్ దీనికి కూడా బ్రైట్ ఇండైరెక్ట్ లైట్ అయితే బెటర్ అండి. నేను ఇది కొంచెం ఎండలో పెట్టడం వల్ల చూడండి ఆకులన్నీ బ్రౌన్గా అయిపోతున్నాయి. సో దీని ప్లేస్ అయితే చేంజ్ చేయాలి. సో దీనికి ఎటువంటి ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వలేదు, బాగానే గ్రో అయింది. నెక్స్ట్ మనీ ప్లాంట్కి మనం అప్పుడప్పుడు ఫర్టిలైజర్ ఇస్తే ఇంకా బాగా వస్తాయండి లీవ్స్. నేనైతే మిల్క్ అండ్ వాటర్ డైల్యూట్ చేసి ఇస్తూ ఉంటాను. మిల్క్ వన్ పార్ట్ తీసుకుంటే వాటర్ టెన్ పార్ట్స్ తీసుకొని రెండు కూడా మిక్స్ చేసి డైల్యూట్ చేసి స్ప్రే చేస్తూ ఉంటానన్నమాట. దీనివల్ల మనకి లీవ్స్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది అండ్ మంచిగా ఆకులు కూడా వస్తాయి. తొందరగా మనకి పక్క నుంచి కొమ్మలు కూడా వస్తాయండి. అండ్ పక్కన మీరు అబ్జర్వ్ చేస్తే పర్పుల్ కలర్ టర్టిల్ వైన్ అయితే ఉంది. యాక్చువల్గా ఇది కూడా చిన్న కొమ్మ తెచ్చి పెట్టానండి. అది ఇప్పుడు పాట్ అంతా కూడా అల్లుకుందనమాట. And next back side Thunbergia mysorensis ఇది ఇది red and yellow colour flowers అయితే వస్తాయన్నమాట. సో మార్చ్ ఏప్రిల్ వరకు ఉంటుందండి. తర్వాత ఎండాకాలం వస్తే స్టాప్ అయిపోతుంది. మళ్ళీ మనకి రైనీ సీజన్లో స్టార్ట్ అవుతుంది అనమాట ఫ్లవర్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేస్తే దేవగన్నేరు ప్లాంట్ బేబీ పింక్ కలర్ అనమాట. లైట్ కలర్లో ఉంటుంది, మంచి వాసన వస్తుంది. భూమిలో బాగా పెరుగుతుందండి, బట్ నాకు ఆప్షన్ లేక పాట్లు వేసుకున్నా. ఫ్లవర్స్ చెట్లు ఎక్కువ భూమిలో వేయకూడదు అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మల్బెరీ ప్లాంట్ కొమ్మలు కట్ చేసేస్తున్నాను. కొంచెం పెద్దదైందండి, ఇది కొంచెం చిన్న చెట్టే ఉంచుకుంటాను. మల్బెరీస్ కొంచెం పెద్దగా అవ్వకుండా చూసుకుంటారండి. అండ్ మోర్ ఓవర్ మనకి ఆకులు ఎక్కువ మనం తీసేస్తూ ఉంటే పళ్ళు బాగా వస్తాయి అన్నమాట. అండ్ మనకి పెద్ద చెట్టు అయితే మళ్ళీ పళ్ళన్నీ రాలిపోతాయి, అందకపోతే మనం కట్ చేయలేం కదా, అందుకనే కొంచెం చిన్న చెట్టే ఉంచుతాను. అండ్ మనకి చక్కగా బర్డ్స్ కూడా బాగా తింటాయండి ఈ పళ్ళు కూడా.
రీసెంట్గా
Kashmir roses white colour and pink colour అయితే తెచ్చిపెట్టాను. అండ్ చక్కగా బ్లూమ్ అవుతుందండి ఇప్పుడైతే. మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా బాగా వస్తాయి రోజెస్. అండ్ కాశ్మీర్ రోజెస్కి ముళ్ళు ఉండవండి. ఎవరైనా ముళ్ళు లేని చెట్లు పెంచాలి అనుకుంటే రోజులో కాశ్మీర్ రోజ్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకా ఫ్రంట్ గార్డెన్లో మొత్తం కూడా బంతినారు పెట్టాను కదా, సో అవన్నీ పువ్వులు వచ్చి బాగా డల్ అయిపోయాయి అనమాట. ఇంక ఇవన్నీ కూడా రిమూవ్ చేసేస్తాను. బాగా ముద్దగా ఉన్న పువ్వులు మనం భూమిలో కనుక చల్లితే మనకి మొలకలు అయితే వచ్చేస్తాయండి బంతినారు. సో అవి తీసి మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో పెడితే మనకి చక్కగా పువ్వులు అయితే వస్తాయి. బంతినారు వేసుకోవటం వల్ల మనకి garden అందంగా ఉండటమే కాకుండా మనకి పాలినేషన్ బాగా జరుగుతుంది. అండ్ అట్లాగే పెస్ట్ కూడా అటాక్ అవ్వకుండా ఉంటుంది. అండ్ కలర్ఫుల్గా మనం ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నా దగ్గర అయితే ప్రజెంట్ ఆరెంజ్ కలరే ఉంది. ఎల్లో ఎక్కడైనా దొరికితే కొనుక్కొని తీసుకురావాలి, అది కూడా ట్రై చేయాలి. అక్కడక్కడ రెండు కాంబినేషన్గా పెడదామని చూస్తున్నాను. అండ్ అన్నీ కూడా తాళ్ళు కట్టినవి అన్నీ రిమూవ్ చేసేస్తున్నానండి. అండ్ ఈ కొబ్బరి తాళ్ళు మళ్ళా రీయూజ్ అయితే చేసుకుంటాను. అండ్ మధ్యలో కర్రలు అవి కట్టి ఉన్నాను కదా, అవన్నీ కూడా తీసేస్తున్నాను. అండ్ మనం తీసేసిన తర్వాత కొంచెం కొత్త మట్టి కానీ లేకపోతే ఎరువు కానీ పోసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మంచిగా వస్తుందన్నమాట గ్రోత్. ఫ్రంట్ గార్డెన్లో most of the plants flowers ప్లాంట్సే వేశాను. ఎందుకంటే మనకి garden ఎదురు అంతా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి, ఫ్లవర్స్ ఉంటే ఇల్లు అందంగా కనిపిస్తుంది కాబట్టి అట్లా అయితే చేశానండి. బంతి నారు పోసుకున్న తర్వాత మీకు ఒక సెవెన్ ఎయిట్ ఇంచ్ పెరిగిన తర్వాత కర్రలు కట్టుకొని థ్రెడ్ అయితే కట్టేసుకోండి. ఎందుకంటే బంతి నారు చాలా డెలికేట్గా ఉంటుంది అండ్ ఈజీగా పడిపోతుందండి. వర్షాలు కానీ ఏదైనా వచ్చిందంటే తొందరగా పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మనం స్ట్రైట్గా కట్టుకుంటే మనకి లుక్ అయితే అందంగా కనిపిస్తుంది. అండ్ అది పడిపోయిన తర్వాత అది వేర్లతో సహా బయటకు వచ్చేస్తూ ఉంటుందండి. సో అందుకనే మీరు ఖచ్చితంగా బంతినారు పెట్టుకున్నాక గ్రో అయ్యాక తాళ్ళు కట్టేసుకుంటే ఇంకా బెటర్ అనమాట. అండ్ దీంట్లో నాకు చాలా కొబ్బరి తాళ్ళు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా ఇంకా రీయూజ్ చేసుకుంటాను, అస్సలు పడేయనండి. అండ్ కర్రలు కూడా మనకి పీవీసీ పైప్స్ కానీ లేకపోతే బ్యాంబూ ప్లాంట్స్ అంటారు కదా, సో వాటి కర్రలు కానీ యూజ్ చేసుకొని కర్రలు మనం సపోర్ట్ కింద యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కింద బాక్స్లో అంతా కూడా కలుపు ఉంది కదా, కలుపు అంతా కూడా రిమూవ్ చేసేస్తాను. garden రీసెట్లో మనకి ప్రూనింగ్, కలుపు తీయటము, లేకపోతే కొత్త మొక్కలు పెట్టడము, ఇట్లాంటివన్నీ పనులు కూడా garden రీసెట్ కిందే వస్తుంది అనమాట. నెక్స్ట్ మనం ఫ్రంట్ garden అంతా కూడా మెయింటెనెన్స్ చేయాలండి. ఇది కమ్యూనిటీ ఏరియా అనమాట. ఇప్పుడు నేను బంతినార వేసిన దగ్గర అంతా ఇది కమ్యూనిటీ ఏరియా. యాక్చువల్గా కమ్యూనిటీ వాళ్ళు పిచ్చి మొక్కలు లాంటివి వేశారండి. అది షోకి బాగుంది కానీ మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది, అంటే పురుగులు ఎక్కువ పడుతున్నాయి దానికి. సరే అని చెప్పి ఫ్లవర్స్ మొక్కలు కొన్ని, మామిడి చెట్టు ఉంటే బాగుంటుంది కదా, అట్లీస్ట్ కొమ్మలైనా పండగలప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా మామిడి చెట్టు అయితే టెంక వేశానండి. ఇది వచ్చినప్పుడు వేశాను. ఈ ఫెబ్ ట్వంటీ ఫోర్త్కి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. సో మామిడి చెట్టు పెట్టి కూడా టూ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. సో అది నేను అప్పుడు ఏ టెంక పెట్టానో కూడా గుర్తులేదండి. నేను రసాలు పెట్టానా బంగినపల్లి పెట్టానా అని కొంచెం నాకు డౌట్. ఎవరికన్నా చూసి వాళ్ళు తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో పింగ్ చేయండి, ఏ వెరైటీ అయి ఉండొచ్చో నాకు ఐడియా లేదు. అండ్ ఇక్కడ నూరు వరహాలు, కనకాంబరాలు అలాంటివి కూడా నార్లు ఉంటే పెట్టాను. నూరు వరహాలు అయితే చెట్టు కొని పెట్టానండి. అండ్ నూరు వరహాలు కూడా పువ్వులు బాగా వస్తాయి. పెద్దగా అయిన తర్వాత మనకి చాలా ఎక్కువ పూలు వస్తాయి. రెడ్ కలర్ కొనుక్కోండి, చాలా అందంగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు మనకి మామిడికాయలు సీజన్ కూడా కదండి. మీరు గ్రాఫ్టెడ్ తెచ్చుకుంటే కనుక ఇప్పుడు కొంచెం ఎరువు అది వేసేసారంటే మీకు చక్కగా ఏప్రిల్ మంత్ కంతా కాయలు రావటం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పూత అయితే పడుతుంది. పూత దశలో మీరు ఫర్టిలైజర్స్ కనుక ఇచ్చారంటే మంచిగా వస్తుందన్నమాట కాయలు. అండ్ ఇక్కడ తులసి అండ్ కొన్ని బంతిపూల చెట్లు బాగా ఎండిపోతాను, అవి కూడా రిమూవ్ చేసేసాను. యాక్చువల్గా దానికి కొంచెం మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టిని అంతా కూడా వేస్ట్ చేయకుండా రిమూవ్ చేసేసి ఇంకా అదంతా కూడా కంపోస్ట్కి యాడ్ చేసేస్తాను. అండ్ ఇక్కడ పెట్టిన రెండు చెట్లు మాత్రం కొంచెం బాగానే ఉన్నాయి. ఇక్కడ పాము ఉందేనని ఏమో అని చెప్పి కొంచెం భయం వేసి కొంచెం కదిపి దూరంగా ఉండి తీస్తున్నాను అనమాట. మనకి తెలియదు కదండి ఎక్కడ ఏముంటాయో. అండ్ ఇక్కడ కొంచెం గుబురుగా ఉంది చాలా, అందుకని కొంచెం భయపడుతూ తీసాను. అండ్ ఇక్కడ బంతిపూల చెట్లు రెండు ఉన్నాయి, అవి బాగానే ఉన్నాయి. సో అవి అయితే వదిలేసాను. అండ్ ముందుకైతే పడిపోతుంది చూసారా, కర్ర లేకపోతే అదే ప్రాబ్లం అండి. సో ఇప్పుడైతే కర్ర పెట్టి కొంచెం అరేంజ్ చేసేసాను. అబ్జర్వ్ చేస్తే బర్డ్స్ చాలా సౌండ్స్ చేస్తున్నాయి చూడండి బ్యాక్గ్రౌండ్లో. ఇక్కడ మల్బెర్రీ చెట్టు ఉందండి, దానికి చాలా కాయలు ఉన్నాయి, అవి తింటున్నాయి అనమాట డైరెక్ట్ రోజు వచ్చి. సో అయితే వాటి కోసమే నేను ఇంకా హార్వెస్ట్ కూడా చేయట్లేదు మల్బెర్రీస్. అండ్ నేను ఫుడ్ కూడా పెడుతున్నా, వాటర్ పెడుతున్నా, బట్ అవి ఆ ప్లేస్కి వచ్చి అయితే తాగట్లేదు. యాక్చువల్గా ఇంట్లో ర్యాంబో ఉంటాడు కదండి, సో వాటిని రానివ్వట్లేదు. సో వాడు ఎగిరేసరికి ఇంకా అవి భయపడి వెళ్ళిపోతున్నాయి అనమాట. అండ్ చూసారా ఎంత కలెక్షన్ వచ్చిందో, మనకి కంపోస్ట్కి మంచిగా యూస్ చేసుకోవచ్చు. అండ్ మార్నింగ్ ఇలా ఎండుటాకులు ఇలాంటివి ఏమైనా ఉంటే అన్నీ కూడా తీసి పడేస్తూ ఉంటానండి. అండ్ లిల్లీ పూలు, మనకి వ్యాండరింగ్ జూ ఇలాంటి ప్లాంట్స్ అయితే పెట్టాను నేమ్ ప్లేట్ మీద. అండ్ ఇక్కడ చామంతి అన్నీ కూడా వాడిపోవడం స్టార్ట్ అయిందండి. సో కొన్ని అయితే దేవుడికి పెట్టి మంచివి, ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా కంపోస్ట్కి యాడ్ చేసేస్తా. అండ్ పక్కన కూడా పిలకలు బాగా వచ్చేసాయి. మనకి చామంతి ఎప్పుడు కూడా పక్కన పిలకలు వస్తూ ఉంటాయి అన్నమాట. అది నెక్స్ట్ ఇయర్కి సేవ్ చేసుకోవాలి. అండ్ మదర్ ప్లాంట్ని మాత్రం మనం సేవ్ చేస్తే అవి కూడా నెక్స్ట్ ఇయర్కి పూలు బాగా వస్తాయి. అవి ఎలా సేవ్ చేయాలో నేను కమింగ్ అప్ వీడియోస్లో పెడతానండి. ఇంకా కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇంకా చూపించలేదు. అండ్ ఇక్కడ చామంతి చెట్టు మొత్తం పడిపోతే అది కూడా కట్టేశాను. యాక్చువల్గా చామంతికి కూడా అస్సలు బలం ఉండదండి, ఊరికే కొమ్మలు విరిగిపోతూ ఉంటాయి. యాక్చువల్గా పాట్లో వేసుకుంటే ఇంకా బెస్ట్. నా దగ్గర నార ఎక్కువ ఉంది, పాట్స్ లేవని చెప్పి ఇట్లా భూమిలో అయితే పెట్టించేశాను. నెక్స్ట్ ఇయర్ మాత్రం కొంచెం పాట్స్ సేవ్ చేసి పాట్లు పెడదాం అనుకుంటున్నాను. garden ఉంటే ఇవన్నీ తప్పకుండా చేయాలండి. సీజనల్ పెట్టినప్పుడు ఇట్లాంటివి చేస్తూ ఉంటే బెటర్. సీజనల్ ఫ్లవర్స్ అన్నీ కూడా పాట్స్లో పెట్టుకుంటే ఇంకా బెటర్ అనమాట. మనం భూమిలో వేస్తే ఏంటంటే మనకి అప్పుడప్పుడు పువ్వులు రావు కదా కొన్ని సీజన్స్లో. సో ఇంకా అది పువ్వులు లేకుండా బోసిగా కనిపిస్తూ ఉంటుంది. మనం సీజనల్ ఎప్పుడు కూడా పాట్స్లో వేసుకుంటే ఎక్కడైనా మనకి కనిపించని ప్లేస్లో పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో పిలకలు వస్తున్నాయి కదా, పిలకలన్నీ సేవ్ చేసేసి ఇంకా పాట్స్లో పెట్టేస్తా నెక్స్ట్ ఇయర్కి. అండ్ ఇక్కడ చాలా కలుపు ఉంది. అండ్ చామంతి మొక్కలు ఎండిపోయినవి ఉన్నాయి, బంతి నార్లు అవన్నీ కూడా తీసేసా. అండ్ ఇక్కడ చూస్తే రెడ్ కలర్ ముద్ద మందారం అండి, ఇది హైబ్రిడ్ వెరైటీ. అండ్ ఇది చాలా పురుగు పట్టేసింది, పువ్వులు రావట్లేదు. ఇంకా అది అన్నీ కూడా ప్రూన్ చేసేసాను. అండ్ ప్రూనింగ్, డెడ్ హెడ్డింగ్ ఇవన్నీ కూడా చేసేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు కూడా మనం, లేకపోతే గ్రో అవ్వదన్నమాట చెట్లు. అండ్ భూమే కాబట్టి ఫర్టిలైజర్ నేను పెద్దగా ఇవ్వను. టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ లేకపోతే లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ ఇస్తూ ఉంటానండి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ సమ్మర్స్లో మనకి బాగా పనిచేస్తుంది. నేను కమింగ్ అప్ వీడియోస్లో బనానా లిక్విడ్ ఫర్టిలైజర్ ఎట్లా చేయాలో చూపిస్తాను. మ్యాక్సిమం మనకి ఫ్లవర్స్ అన్నిటికీ అదే యూస్ చేయొచ్చు, చాలా బాగా వస్తుందండి ఫ్లవర్స్ అయితే బనానా ఫర్టిలైజర్ యూస్ చేయటం వల్ల. అండ్ ఇక్కడ ఒక నాటు గులాబీ ఉంది, ఇక్కడ దీనికి అంతా కూడా పురుగు పట్టేసింది టాప్లో, అందుకని అన్నీ కూడా రిమూవ్ చేసేస్తున్నాను, ప్రూన్ చేసేస్తా. ఇప్పుడు మనకి ఇక్కడే కనకాంబరం చెట్టు కూడా ఉందండి. రెండు యాక్చువల్గా ఇక్కడ రెండు రకాల నాటు వెరైటీ గులాబీలు ఉన్నాయి. ఒకటి బేబీ పింక్, ఇంకోటి డార్క్ పింక్. సో అది మొత్తం కూడా కలిపి కట్టేస్తాను, ఎందుకంటే అది కొమ్మలు ఇలా పడిపోతుందండి. కొమ్మలు పడిపోతే మళ్ళీ మనం నడిచేటప్పుడు ముళ్ళు మనకి తగులుతూ ఉంటాయని చెప్పి కడుతున్నా. చాలా కష్టపడ్డా, ఎందుకంటే ఆ ముళ్ళులన్నీ గుచ్చుకుపోతున్నాయి. అండ్ ఇక్కడ ఒకటి మనకి కనకాంబరం మొక్క కూడా కలిసిపోయి ఉందన్నమాట, అదంతా కూడా రిమూవ్ చేసేసాను. అండ్ ఇక్కడ నారులు కొన్ని బంతి నారులు అవన్నీ ఉంటే అవి ఫ్లవర్స్ అయిపోయినాయి, తీసేసా. అండ్ నెక్స్ట్ ఇంక ఇక్కడ ఎంట్రన్స్ హోమ్ ఎంట్రన్స్‌లో ఒక పార్టీషన్ లాగా పెట్టించామండి. యాక్చువల్‌గా ఇది ఇంట్లో గాని ప్లాన్ చేస్తే ఇంట్లో వర్కౌట్ అవ్వలేదు. సో, ఫైనల్‌గా అది వన్ ఇయర్ అట్లాగా యుటిలిటీలో పడేసాము. మనకి యాక్చువల్‌గా పార్టీషన్స్ ఎస్ఎస్‌తో చేస్తున్నారు కదండీ! గోల్డ్ కలర్ అట్లాగా వస్తున్నాయి కదా! కాపర్. సో, అది అడిగితే వాడు ఏదో చేసుకొని తీసుకొనొచ్చాడు. అయితే ఈ పార్టీషన్ మొత్తం బాగుంది. బట్ కలర్ అయితే రెడ్ కలర్ తీసుకొచ్చారండి. మా ఇంటీరియర్స్‌కి అస్సలు మ్యాచింగ్ లేదు. సరే అని చెప్పి ఇంకా ఎక్కడైనా యూజ్ చేద్దాంలే ఫ్యూచర్‌లో అని చెప్పి ఇంకా వెనకాల పెట్టిచ్చేసాము. అది కలర్ ఫేడ్ అయ్యి అది గోల్డ్ కలర్ లాగా అయిందనమాట రెడ్ కాస్త. సో, అది ఇంటీరియర్ కాకుండా ఎక్స్‌టీరియర్ మనకి వాల్స్‌కి మ్యాచ్ అయిందనమాట. సరే అని చెప్పి ఇంక ఇక్కడ పెట్టేసాము. యాక్చువల్లీ ఇక్కడ మనీ ప్లాంట్ వేసి సెవెన్ షేప్‌లో నేను అల్లిద్దాం అనుకున్నాను. అయితే మనీ ప్లాంట్ అల్లుకోవడం, అల్లుకోవడం ఇప్పుడు మనకి ఆ జాలీ ఉంది కదా! ఆ జాలీలోపు మనకు ఆకులెళ్ళి అలాగ అల్లుకోవడం స్టార్ట్ అయింది. సరే అని చెప్పి నేను కూడా పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత ఏమైందంటే ఇంకా జాలీలోకెళ్ళిపోయి ఆ పై వరకు అల్లుకుపోయిందండి. అయితే నేను వదిలేసా. సర్లే బానే ఉంది కదా అన్నట్టు వదిలేసా. బట్ తర్వాత అనిపించింది ఎప్పుడైనా మట్టి మార్చాలి అంటే ఏంటి పరిస్థితి అని చెప్పి. అందుకని ఏం చేశానంటే ఇంకా మొత్తం కూడా ఆ జాలీలో నుంచి లీవ్స్ అన్నీ కూడా బయటికి తీసేసి నార్మల్‌గా బయట ఒకటే చోట అన్నీ అసెంబుల్ చేసేసి పెట్టేశాననమాట. ఈ మనకిక్కడ జాలీ ఉంది కదా! అక్కడక్కడ నేను ఇంకా థ్రెడ్‌తో కట్టేశాను. ఎందుకు మనం ఫ్యూచర్‌లో కూడా ఆలోచించాలండి. దానివల్ల ఏమైనా ఇష్యూస్ వస్తాయా? మెయింటైన్ చేయగలమా లేదా అని చెప్పి. లేకపోతే చాలా ఇబ్బంది పడతాము. ఇప్పుడు చిన్నది కాబట్టి సరిపోయింది. అయినా కూడా ఒక కొమ్మ అయితే విరిగింది. సో, ఇట్లాగా అప్పుడప్పుడు కొన్నిసార్లు మనం ఏదైనా ప్లాన్ చేస్తున్నప్పుడు చెట్లది ముఖ్యంగా అవి ఎట్లా ఇంపాక్ట్ అవుతది ఫ్యూచర్‌లో కూడా ఆలోచించుకొని మీరు నెక్స్ట్ ప్రొసీడ్ అవ్వండి. నేను ఇంక మొత్తం కూడా ఇట్లాగా పైన వరకు తీసేసి నార్మల్‌గా పెట్టేసి అక్కడక్కడ థ్రెడ్స్‌తో కట్టేశాను. మీకు ఆల్రెడీ ఆహ్, garden maintenance పార్ట్ టూలో అనుకుంటా అండి చూపించా నేను. ఈ థ్రెడ్స్ ఎట్లా కట్టాము ఏంటి అని చెప్పి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే క్రీపర్స్ కట్టడము ఎట్లా అని చెప్పి ఆ వీడియో చెక్ చేయండి. యాక్చువల్‌గా నేను చాలా ఈజీగా చెప్పేస్తున్నాను కానీ ఇది ladder అక్కడక్కడికి మూవ్ చేసుకోవడము, పైకి ఎక్కడం, దిగటం ఇదంతా చాలా టఫ్ అండి. బట్ వీడియో చూడటానికి చాలా సింపుల్‌గా అనిపిస్తుంది కానీ. సో, ఫైనల్‌గా ఇట్లా అయితే ఉందన్నమాట. సో, బాగా గుబురుగా అయిన తర్వాత లుక్ బాగుంటుంది. అండ్ మనకి ఆర్చ్ లాగా కూడా కనిపిస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ మనకి ఒక కొమ్మ విరిగిందని చెప్పా కదా, అది పాడు చేయకుండా సో నోట్ పాయింట్స్ అన్ని దగ్గర కట్ చేసేసి వాటర్లో అయితే వేశాను. సో వాటర్లో వేశాక రూట్స్ వచ్చాక అప్పుడు నేను షిఫ్ట్ చేస్తానండి. డైరెక్ట్గా పెడితే నాకు మనీ ప్లాంట్ ఎందుకో సర్వైవ్ అవ్వదన్నమాట. ఎప్పుడు పెట్టినా ఫ్లాప్ అవుతుంది. అందుకని వాటర్లో పెట్టి రోజు విడిచి రోజు నీళ్లు మార్చి తర్వాత కనుక రూట్స్ డెవలప్ అయ్యాక పెట్టామంటే ఇంకా సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటదన్నమాట. ఇందాక హార్వెస్ట్ చేసాం కదండి చామంతులు, దాంట్లో బాగున్న పువ్వులన్నీ కూడా కలెక్ట్ చేసి దేవుడికైతే పెట్టేసా. నెక్స్ట్ ఇంకా అదే రోజు యాక్చువల్గా ఎడ్జ్లో ఇక్కడ నాలుగు పిల్లర్స్ లాగా పెట్టేశామండి ఐరన్వి. యాక్చువల్గా ఇక్కడ ట్రెల్లిస్ లాగా కట్టమంటే చాలా ఎక్కువ కాస్ట్ చెప్పారు, మోర్ దాన్ టెన్ థౌసండ్ చెప్పారనమాట.
సరే అంత మనీ అయితే ట్రెల్లిస్‌కి ఎందుకులే అని చెప్పి ఇంకా మేము పెట్టించలేదు. అయితే నాలుగు పిల్లర్స్ ఉంటే అలా పెట్టేసాము. పెట్టేసేసి దాన్ని కొంచెం తీగల్లా కట్టేసేసి దాని మీద అల్లించుకుంటున్నాననమాట. క్రీపర్ వెరైటీ వెజిటేబుల్స్ అన్నీ కూడా. సో, అయితే అది చూడటానికి చాలా అస్సలు బాలేదండి. ఎప్పుడు అనుకుంటున్నాను ఏదో చేద్దాము, ఏదైనా చేయాలి దీనికని చెప్పి. సో, అనుకుంటున్నప్పుడే మా పక్కన ఇంట్లో జరుగుతుందనమాట ఐరన్ వర్క్స్. సర్లే వాళ్ళని అడిగితే మేము చేస్తామని చెప్పారు. సో, లేబర్ ఛార్జ్ ఒక్కటే పడింది. అండ్ చక్కగా చేసి ఇచ్చారండి. నా దగ్గర ఉన్న పీసెస్తోనే చాలా బాగా చేశారనమాట. ఫోర్ పీసెసే కాకుండా మనకి ఇంకా ఒక పెద్ద పీస్ అయితే ఉందనమాట. సో, అవన్నీ యూస్ చేసుకొని నాకు ఒక త్రీ ఫోర్ వర్క్స్ ఉన్నాయి చేయమంటే చేసి ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అవుట్డోర్ స్విచ్ బోర్డ్స్ వాటర్ వెళ్ళకుండా ఇట్లాంటి స్విచ్ బోర్డ్స్ అమెజాన్లో దొరుకుతున్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇక్కడ మనకి ట్రెల్లిస్ లాగా కావాలన్నాను కదా, అయితే సపోర్ట్ ఏం లేదండి. అయితే వాళ్ళు ప్రీకాస్ట్ వాల్ని సపోర్ట్ కింద తీసుకొని నాకు ట్రెల్లిస్ చేసి ఇచ్చారు. యాక్చువల్గా మనకి ఐరన్ కూడా ఇది స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ప్రీకాస్ట్ వాల్ ఇరిగిపోద్దేమోనని చెప్పి భయం వేసింది. బట్ ఎట్లా అయితేనే బాగానే ఫిట్ చేసేసారు. అండ్ నాకు ఎక్కువ హడావిడిగా ఏం పెట్టద్దని చెప్పాను. మోర్ ఓవర్ ఐరన్ కూడా ఎందుకండి ఎక్కువ అనవసరం కదా ట్రెల్లిస్ చేసేటప్పుడు, ఇంకా ఉన్నదాన్నే యూజ్ చేద్దాం అన్నట్టు ఇంకా నేను అట్లా ప్లాన్ చేసుకున్నాను అనమాట. అండ్ దీంతోనే నేను యాక్చువల్గా మనకి ఇల్లు కట్టేటప్పుడు ఒక ఐరన్ చిన్న బెంచ్ లాగా ఉందన్నమాట. అయితే దాన్ని కూడా ఈ ఈ కొంచెం మాడిఫై చేసి ఒక స్టాండ్ లాగా చేయండి అంటే అది కూడా చేసి ఇచ్చారు. అండ్ చిన్న చిన్న ఐడియాస్తో మనం ఇంట్లో ఉన్న ఐరన్ని ఇట్లా యూటిలైజ్ చేసుకోవచ్చండి, పడేయలేం కదా, ఐరన్ చాలా కాస్ట్ ఉందన్నమాట. సో నేనైతే ఒక త్రీ రోజ్ అయితే పెట్టమన్నా. అండ్ దీనికి నా దగ్గర ఒక ఐరన్వి కొంచెం హుక్స్ లాగా ఉన్నాయన్నమాట. అయితే అది వేరే చోటకి తెప్పిస్తే అది ఇప్పటి వరకు యూజ్ చేయలేదండి, అది ఎక్కడ సెట్ అవ్వలేదు. అయితే దీనికి పెట్టమని చెప్పా ఐరన్కి. ఎందుకు పెట్టమన్నానంటే మనం ఏదన్నా వెజిటేబుల్ది అల్లించాలి అనుకునేటప్పుడు కట్టాలి అంటే ఏదో ఒకటి ఉండాలి కదా సపోర్ట్. సో ఆ ఐరన్వి చిన్న చిన్న హుక్స్ లాంటివి అయితే పెట్టించానమాట. అది రెండు రకాలుగా పనిచేస్తుంది. ఇన్ కేస్ మనకి వెజిటేబుల్ క్రీపర్ కనుక లేకపోతే హ్యాంగింగ్ పాట్స్ పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుందని చెప్పి సో రెండు రకాలుగా ఆలోచించి చేశానన్నమాట. ఇది మధ్యాహ్నం చూడండి ఎంత ఎండగా ఉందో, చాలా ఎండగా ఉంది చూసారు కదా. అసలుకి ఇది వెస్ట్ ఫేస్ కాబట్టి చాలా ఎండగా అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ కొన్ని మీరు ట్రెల్లిస్లుగా అయితే ఇంత ఇంత థిక్నెస్ అయితే పెట్టుకోకండి, నేను ఇంక ఉందని యూజ్ చేశాను. మీరు సింపుల్గా రాడ్స్ లాంటివి ఉంటాయి కదా, అలాంటివి అయితే యూజ్ చేసుకోండి. ఇప్పుడు జింక్ మెటీరియల్తో కూడా వస్తుందన్నమాట. అదైతే ఇంకా మనకి తుప్పు కూడా పట్టదు. మీరు కింద భూమి నుంచి పెట్టాలి అంటే కనుక జింక్ మెటీరియల్వి యూజ్ చేసుకుంటే మీకు ఇంకా బెటర్గా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. అండ్ అది మౌల్డ్ కూడా మనకి కావాలంటే ఇట్లాగా యూ షేప్‌లో కూడా అల్లించుకోవచ్చు చక్కగా. చూడటానికి కూడా బావుంటుంది. బట్ అవన్నీ స్పేస్ ఎక్కువ ఉండాలి. ఇన్ కేస్ మీరు చిన్న చిన్న దగ్గర వాటి చిన్న చిన్న గార్డెన్స్‌లో ప్లాన్ చేస్తుంటే గనక కొంచెం తక్కువ ఐరన్‌తో ప్లాన్ చేసుకోండి బెస్ట్. ఎక్కువ ఎక్కువ ఐరన్ అయితే పెట్టకండి. ఇదిగోండి ఇట్లే నేను ఐరన్ హుక్స్ అన్నీ కూడా పెట్టించాననమాట. అండ్ నెక్స్ట్ కొంచెం ఐరన్ ఇంకా ఉంటే ఈ పైప్స్ అన్నీ కూడా ఇలా కింద చుట్టాల్సి వస్తుంది. అండ్ డస్ట్ ఏదైనా ఉంటే ఎప్పుడు కూడా తీసి మళ్ళీ తుడవాల్సి వస్తుంది. అందుకని ఒక ఎల్ షేప్ అది పెట్టేసి అని చెప్తే పెట్టారు. అండ్ ఇక్కడే చూసారా, ఇన్- ఇల్లు కట్టిన కొత్తల్లో అదైతే ఉందండి ఆ స్టాండ్. సో దానికి నాకు ఒక స్టాండ్ లాగా చేసి ఇచ్చేయండి అంటే చేసి ఇచ్చారు బాగానే. సో రెండు చోట్ల ఉన్నాయి పైప్స్. సో రెండిటికి రెండు ఎల్ షేప్స్ లాగా చేయించమని చెప్తే చేయించారు. అండ్ ఇదేనండి ఆ స్టాండ్. మధ్యలో ఇప్పుడు ఆహ్, ఎంతైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్‌ని ఫిల్ చేసేయమన్నా ఐరన్‌తో. సో ఫిల్ చేసేసారనమాట. సో ఇప్పుడు అది స్టాండ్ కింద అయిపోయింది. అండ్ ఇవన్నీ కూడా చక్కగా పెయింట్ కూడా చేసి ఇచ్చేసారు. బ్లాక్ కలర్ వేయమన్నాను. అండ్ ఇప్పుడు చూడటానికి కూడా చూడండి ఎంత బాగుందో. ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది. చక్కగా దీంట్లో మీద ఒక చిన్న చిన్న పాట్స్ అయితే చాలానే పడతాయి. అండ్ పెద్ద పాట్స్ అయితే ఒక రెండు మూడు పడతాయి అన్నమాట. అండ్ ఐరన్ సపోర్ట్ దగ్గర ఇదైతే పెట్టేశారండి. బ్యాక్ సైడ్ యూటిలిటీ దగ్గర పెట్టారనమాట ఇది. సో దీనికి నేను ఇంకా పైప్ అయితే చుట్టేస్తాను ఇప్పుడు. వాటర్ కొట్టే పైప్స్ రెండు ఉన్నాయన్నమాట. ఒకటి లోపల ఉంటుంది, ఇంకోటి బయట అనమాట. సో లోపలిది ఇక్కడ ఐరన్ ఫ్రేమ్కి నేను వెల్డింగ్ చేయించేసా. అండ్ బయట మాత్రం ఇట్లాగా వాల్కి అయితే ఇచ్చాను. అండ్ ఇది బయట బాగా కనిపిస్తుందండి, అస్సలు బాగాలేదు. సో లెఫ్ట్ గోడకి అయితే పెట్టించేసాను, ఇంక ఇక్కడ కనిపించదు. నెక్స్ట్ ఇంకా ట్రెల్లిస్ కూడా కలర్ వేయమంటే బ్లాక్ కలర్ వేసేసారు. అండ్ చూసే చూడటానికి లుక్ చాలా బాగా వచ్చిందండి ఫైనల్గా మాత్రం. అండ్ దీనిపైన క్రీపర్స్ అల్లుకున్నా లేకపోతే ఏదైనా హ్యాంగింగ్ పాట్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. అండ్ ఎవరికన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పింక్ చేస్తే నేను ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. పేరు పేరున చాలా thanks అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు. అది నాకు చాలా బూస్టప్ కింద ఉంటుందన్నమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక please like, share and subscribe, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. Thanks for watching my channel. Bye bye, have a nice day.